మాట్లాడుకుందాం. అదే ఇంటర్నెట్ వాడకం. అవును, నేను ఇన్స్టాగ్రామ్లో endless scrolling, YouTube reels binge watching మరియు సమయం తెలియకుండా గడిపేయడం గురించి మాట్లాడుతున్నాను. ఇది సరదాగా ఉంటుంది, సరిగా? కానీ ఇది మన మానసిక స్థితిని ఎలా ప్రభావితం చేస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? ముందుగా, ఇంటర్నెట్ రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. ఒకవైపు ఇది మనల్ని అనుసంధానిస్తుంది, వినోదాన్నిస్తుంది, కొత్త నైపుణ్యాలను కూడా నేర్పుతుంది. కానీ మరోవైపు సమయం ఆన్లైన్లో గడపడం మన మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. అధిక ఇంటర్నెట్ వాడకం ఆందోళన, చిరాకు మరియు నిరాశకు దారితీస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇన్స్టాగ్రామ్ను ఉదాహరణగా తీసుకుందాం. మీరు అందమైన ఫోటోలు, ఆకర్షణీయమైన జీవనశైలి మరియు కూల్ రీల్స్ చూస్తారు. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది. మీరు చూసేది ఎల్లప్పుడూ నిజం కాదు. ఈ అందంగా కనిపించే జీవితాలతో మిమ్మల్ని నిరంతరం పోల్చుకోవడం వల్ల మీరు సరిపోలేదు అని భావిస్తారు. నిజం చెప్పాలంటే అది చాలా అలసిపోతుంది. మరి యూట్యూబ్ రీల్స్ సంగతి ఏమిటి? అవి చిన్నవి, అవి బానిసలాగే ఉంటాయి మరియు మిమ్మల్ని కట్టిపడేసేలా రూపొందించబడ్డాయి. మీకు తెలిసేలోపు మీరు గంటల తరబడి వాటిని చూస్తూ గడిపేస్తారు. మరియు ఏమవుతుంది? అది నిద్రలేమికి, ఏకాగ్రత లోపానికి మరియు సమయం వృధా చేసేందుకు అపరాధ భావానికి దారితీస్తుంది. కానీ భయపడకండి, ఇదంతా చెడు కాదు. ముద విషయం సమతుల్యత. మీ ఇంటర్నెట్ వాడకానికి సమయ పరిమితులను నిర్ణయించుకోవడం ద్వారా ప్రారంభించండి. క్రమం తప్పకుండా విరామాలు తీసుకోండి, బయటకు వెళ్ళండి లేదా ఎవరితోనైనా నేరుగా మాట్లాడండి. మరియు ముంగా ఇంటర్నెట్ నుండి దూరంగా ఉండటం మంచిదని గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడైనా ఒత్తిడికి గురైతే ఎవరికైనా చెప్పుకోండి. స్నేహితుడితో, కుటుంబ సభ్యుడితో లేదా నిపుణుడితో కూడా మాట్లాడండి. మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యం మరియు మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మీ ప్రాధాన్యతగా ఉండాలి. కాబట్టి మీరు తర్వాతిసారి స్క్రోల్ చేయడానికి మీ ఫోన్ తీసుకున్నప్పుడు దీని గురించి ఆలోచించండి. ఇది మీకు ఎలా అనిపిస్తుంది? ఆన్లైన్ ప్రపంచాన్ని ఆస్వాదించడం మంచిదే, కానీ దానిని మీ నిజ జీవితాన్ని ఆక్రమించనివ్వకండి. జాగ్రత్తగా ఉండండి, సమతుల్యతను పాటించండి మరియు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. చూసినందుకు ధన్యవాదాలు. ఈ సందేశం మీకు నచ్చితే క్రింద ఒక వ్యాఖ్యను రాయండి మరియు మాట్లాడుకుందాం. తదుపరి వీడియోలో కలుద్దాం.